నేను మొన్న పెళ్లికెళ్ళినప్పుడు హారం పెట్టుకున్నాను కదా, అది క్లియర్ గా చూపించమని అడుగుతున్నారు. మా వైపు దీన్ని పూలహారం అంటాము. పెళ్లికి ముందు మా అమ్మ వాళ్ళు చేపించారు ఈ హారం నాకు. 2017 ఆ టైంలో చేపించిన హారం ఇది. లాకెట్ కూడా చాలా సింపుల్ గా ఉంటది.
ది
లాకెట్ కి ఇలా చిన్న చిన్న మువ్వలు వచ్చుంటాయి, చూడడానికి భలే క్యూట్ గా ఉంటాయి. ఇదంతా ఎనామిల్ పెయింట్ అండి, ఒక్క స్టోన్ కూడా వేపించలేదు మా అమ్మ.
ఇంకా
చైన్ వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ తో డిజైన్ చేసినట్టుంటది. ఈ హారం కొంచెం లాంగే తీసుకున్నారండి, ఎందుకంటే నేను కొంచెం హైట్ ఉంటాను కాబట్టి. ఈ హారం మీదకి నేను ఈ కమ్మలు పెట్టుకుంటాను.
ఈ
యాక్చువల్ గా ఈ కమ్మలు ఈ హారం మీదకి తీసుకున్నవి కాదు, నా ఫంక్షన్ అప్పుడు మా పెద్దమ్మ చేపించింది కమ్మలు. అవి ఇంకా నేను ఈ హారం మీదకి సెట్ చేసేసుకున్నాను సపరేట్ గా, మళ్ళీ దీనికి కమ్మలు చేపించుకోకుండా.
అ
ప్రజెంట్ కూడా నేను ఈ కమ్మలే పెట్టుకుని ఉన్నాను. ఈ హారం వచ్చేసి 2 గ్రాములు తక్కువ 6 సవర్లు అండి.
ఈ
మా వైపు సవర్ అంటే 8 గ్రాములు లెక్కేసుకుంటాము.
నాకు
నాకు ఈ హారం చేపించినప్పుడు సవర 23,000 ఉండింది.
తరు
తరుగులు కూలీలు అన్ని కలుపుకొని అప్పట్లో ఈ హారం నాకు 1,40,000కి వచ్చేసింది. మా అమ్మ పొలం పనులకు వెళ్తది, మా నాన్న మేస్త్రి పనికి వెళ్తాడు. వాళ్ళకి వచ్చిన డబ్బుల్లో కొంచెం కొంచెం దాచి చేపించిన వస్తువు ఇది.